ఏంటమ్మా మీ మంగళగిరిలో పోటీ ఎలా ఉండబోతుంది అంటారు వచ్చే ఎలక్షన్?
Chandrababu Chandrababu నాయుడే మాకు కావాల్సింది కూడా ఆయనే, ఇప్పుడు రావాల్సింది కూడా ఆయన.
ఉమ్. ఉమ్.
ఆయన వస్తే మాకు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఏమ్మా అసలు ఎందుకు Chandrababu నాయుడు గారు గెలవాలని అనుకుంటున్నారు? ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు ఆయన గెలిస్తే?
అంటే మామూలు మంచితనం, కొద్దిగా పేదలను చూస్తుంటారు కొద్దిగా మాకని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్నీ అన్నీ ఈయన వచ్చాడు, అన్ని పథకాలు అవి పెట్టి ఇవి పెట్టాడు. వాటి మీద వచ్చేటప్పుడు గ్యాస్ అని మామూలుగా ఇంట్లో నిత్యావసరాలు అన్నీ పెంచేశారు.
ఉమ్.
పెంచేసి మామూలుగా లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా అవి కొనలేక. ఇప్పుడు టాపీ పనికి వెళ్తారు, వాళ్ళకి వస్తే జీతం వస్తుంది ఇస్తారు.
అవును.
అవి మార్కెట్కి తీసుకొస్తే ఏమొస్తాయి?
ఎస్. అవును.
ఏం ఏం కొనడానికి ఏం రావట్లేదుగా.
ఉమ్.
అవి తగ్గించేసి ఈ పథకాలు మానేయచ్చుగా. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే వాళ్ళకే ఇస్తున్నారు, వచ్చే వాళ్ళకి వస్తున్నాయి.
ఉమ్.
ఇవి లేని వాళ్ళు బీదలు బాధపడుతున్నారుగా.
అవునమ్మా. ఉమ్.
అవి అవి తగ్గించేసుకొని ఈ ఎవరు ఇమ్మన్నారు ఈ పథకాలు ఇవన్నీ?
అవును.
అప్పుడు అందరూ పది మంది బతుకుతారు కదా.
ఉమ్.
పది మందిని నోటికాడ కొట్టేసి వాళ్ళకి ఒక పథకాలు ఇచ్చి ఇవి చేసి ఏమన్నా ఉద్ధరించడం.
అవును.
ఇప్పుడు పొద్దుగూకు చాకరీ చేస్తే ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయి. ఎనిమిది వందలు ఏడు వందలు వస్తే మార్కెట్కి వస్తే ఏం వస్తున్నాయి?
అవును.
అన్నీ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడటమేగా.
ఉమ్. అవును.
అందరూ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు గ్యాస్ నాలుగు వందల యాభై ఐదు వందలు ఉంది, వెయ్యి రూపాయలు తీసుకుంటున్నావు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకా ఇంకా పెరిగిద్ది అంటున్నావు.
ఉమ్.
అట్లాంటివి నిత్యావసరాలు ఇంట్లో అవి తగ్గించేసుకొని అంతే నలుగురు పది మంది బతుకుతారు లేని వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ పథకాలు వాడికి పద్దెనిమిది వేలు వేసాను, వీడికి ఇరవై వేలు వేసాను, ఆటో వాళ్ళకి వేసాను, ఈ ఇవన్నీ చెప్పే బదులు అవన్నీ వేయకుండా వీళ్ళు తగ్గిస్తే నీ పేరు చెప్పుకుంటారుగా పది మంది.
అవును.
అప్పుడు ఆడు పరిపాలించినప్పుడు ఎట్టా ఉన్నాయి, ఇప్పుడు వీడు పరిపాలించినప్పుడు ఎట్టున్నాయి?
ఉమ్.
అది తెలుసుకుంటే జనం బాగుంటారు.
ఉమ్. ఏంటమ్మా మరి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో గంజి చిరంజీవి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, నారా లోకేష్ గారు ముగ్గురు పోటీకి నిలబడే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరి మీ అభిప్రాయం ప్రకారం మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతే బాగుంటుందని అనుకుంటున్నారు?
లోకేష్ గారు వస్తారండి, ఆయనే వస్తాడు మంగళగిరి.
ఉమ్.
గంజి చిరంజీవికి ఎవరు ఓటేయరు.
ఉమ్.
మమ్మల్ని నాశనం చేసిందే వాడు, మమ్మల్ని నాశనం చేసింది ఇక్కడ దగ్గర.
ఉమ్.
ఇంకా మీ తాత్కాలమే ఇంకేముంది మీకు, ఆరు నెలల్లో వచ్చి మా మీకు మార్కెట్ కట్టిపోతే మా ఇంటి ముందుకు వచ్చి నుంచోమన్నారు. ఈ మార్కెట్కి వచ్చి అర అడిగే అర్హత కూడా లేదు ఆయనకి.
ఉమ్.
మొహాన అడిగేస్తాం వస్తే మాత్రం. మా.
ఉమ్.